ఏలూరు జిల్లాలో ఆయిల్ ఫామ్ సాగును ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ ఏడాది జిల్లాలో 15,000 హెక్టార్లలో ఆయిల్ ఫామ్ పంటను విస్తరించడమే లక్ష్యంగా ప్రణాళిక సిద్ధం చేశామని మంత్రి అన్నారు. పెదవేగిలోని Indian Institute of Oil Palm పరిశోధనా కేంద్రాన్ని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయిల్ ఫామ్ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు, రైతులు, ఆయిల్ ఫామ్ కంపెనీల ప్రాసెసర్లతో మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు.
అనేక మంది రైతాంగానికి, అదేవిధంగా ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఇక్కడ దాదాపు 29 మంది సైంటిస్టులు, ఒక చక్కటి ఫెసిలిటీ మనకి ఏర్పడిన సందర్భంగా ఏలూరు జిల్లాలో ప్రత్యేకంగా పెదవేగి మండలంలో 240 ఎకరాల్లో వీళ్ళు చేస్తున్న ఈ ఆయిల్ పామ్ ఎక్స్పెరిమెంటేషన్ కానివ్వండి, టిష్యూ కల్చర్ డెవలప్మెంట్ కానివ్వండి, ఇక్కడ రైతాంగానికి మరింత ఈల్డింగ్ వచ్చేటట్టు వాళ్ళు అనేక రీసెర్చ్ కోణాలు చేస్తున్న ఆ ప్రక్రియని ఈరోజు చాలా లోతుగా డైరెక్టర్ గారు సురేష్ గారు వివరించారు మాకు. ప్రధానంగా ఇక్కడ ఉన్న 5 ఆయిల్ పామ్ ప్రొడ్యూసర్స్ వాళ్ళతోటి, అదేవిధంగా రైతాంగంతో ఈరోజు వారికి ఎదుర్కొన్న సమస్యలపైన చర్చించాం. గతంలో కూడా ఏలూరు జిల్లాని మనం 5వ స్థానం నుంచి 3వ స్థానాన్ని తీసుకెళ్ళాలి రాష్ట్రంలో అంటే, మన జిల్లా జిఎస్డిపి పెరగాలంటే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఆయిల్ పామ్ని మనం మరింత విస్తరించే విధంగా రైతాంగాన్ని ప్రోత్సహించాలని గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో అనేక సందర్భాల్లో దీని గురించి చర్చించాం. Oil palm research institute.